అపోస్తుల కార్యాలు పదిహేడు అధ్యాయము ఇరవై ఆరో వచనంలో బైబిల్లో ఈ విధంగా దేవుడు పరిశుద్ధాత్మలు రాశాడండి. ఆలోచించేద్దాం.
మరియు యావత్ భూమి మీద
మరియు మరియు అని ప్రారంభించాడు. మరియు యావత్ భూమి మీద, ఏమంటే మనం అంతా ఎక్కడున్నామండి?
యావత్ భూమి
భూమి మీద ఉన్నామా, పరలోకంలో ఉన్నామా? భూమి మీద ఉన్నాం. మనం ఏం చేస్తున్నాం భూమి మీద అంటే కాపురం చేస్తున్నాం. మనకు ప్రాసెస్ ఇచ్చాడు, మనకు విధానం ఇచ్చాడు. దేవుడు చెప్తున్నాడు యావత్ భూమి మీద కాపురం ఉండటానికి, కాపురం ఉండటానికి వచ్చేవాడు.
కాపురముండుటకు
మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఎక్కడి నుంచి వచ్చాం, ఎలా వచ్చాం, అది మీకు అర్థం అవ్వాలి అంటే పుస్తకాన్ని చదవాలి, పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలి. యావత్ భూమి మీద కాపురం ఉండటానికి కాపురం ఉండటానికి వచ్చాం.
ఆయన ఒకని నుండి
ఇక్కడ ఉండిపోవటానికి రాలేదండి. ఇక్కడ కొన్నాళ్ళు ఉండటానికి వచ్చాం. ఇది స్టాండర్డే కాదు, ఇది శాశ్వతం కాదు. కొన్నాళ్ళు ఉండటానికి వచ్చాం. ఇది ఎప్పుడు విడిచిపెడతామో తెలియదు. కాపురం ఉండటానికి వచ్చాం గనుక యావత్ భూమి మీద కాపురం ఉండటానికి ఆయన ఒకని నుండి అన్నాడు.
ఆయన ఒకని
ఒకని నుండి, ఒకని నుండి. ఏమండి, ఆ ఒక్క మనుషుడు ఎవరంటే ఆదాము. ఒకని నుండి ప్రతి జాతి మనుషుల్ని, ఏమంటే ఒక్కని నుండి ఇన్ని జాతి మనుషులు వచ్చారంటే నిజమండి, దేవుడే రప్పించాడు, దేవుడే ఇష్టపడ్డాడు.
ప్రతి జాతి
కనుక ఆయన ఎక్కడి నుంచో తీసుకొచ్చాడు ఈ మనుషులందరినీ అంటే ఒకని నుండి, ఒకని నుండి ప్రతి జాతి మనుషులని సృష్టించాడు.
ఒక సృష్టించి
సృష్టికర్త సృష్టించి వారు ఒకవేళ వారు ఒకవేళ మీకు దేవుడు కావాలా, మీరు దేవుడు కావాలంటే ఆయన వచ్చి మీకు కనపడ్డండి, మీరు వెతుక్కోవాలి.
వారు ఒకవేళ దేవుని తడువులాడి
ఏమన్నా ఏదైనా వస్తువు మనకు కావాలంటే మనం దానికోసం మనం ఏం చేయాలి? అటు విజయ వైజాగ్ అయినా మంచి విలువైన వస్తువులు కావాలంటే ఇటు విజయవాడ అయినా, లేకపోతే అటు రాజమండ్రి అయినా, ఇటు భీమవరం అయినా ఇలా వెళ్ళాలి మనం. కనుక వస్తువు కొనుక్కోవడానికి, విలువైన వస్తువు కొనుక్కోవడానికి మనం ఆ వస్తువు దొరికే చోటకు వెళ్ళి మనం వెతుక్కోవాలి. అలాగే దేవుడు కూడా మనకు దొరకాలి అంటే ఆయన వెతకాలి అంటున్నాడు. ఇక్కడ పరిశుద్ధాత్ముడు రాస్తూ ఏమంటున్నాడంటే ఆయన వెతకాలి, ఆయన వెతకాలి, ఆయన వెతకాలి అంటే ఆయన వెతుక్కోవాలి, ఆయన వెతుక్కోవాలి.
వారు ఒకవేళ
ఆయన వెతికితే దొరుకుతాడా? దొరుకుతాడు. అందుకు ఏమన్నాడండి, ఒకవేళ ఒకవేళ మీకు కావాలా దేవుడు?
దేవుడు
మీకు కావాలంటే ఆయన ఏదో మామూలుగా మిమ్మల్ని మాయ చేసేవాడు కాదు. ఆయన మీకు కావాలంటే ఆయన మీరు ఎక్కడున్నాడు దేవుడు అని వెతకాలి. ఒకవేళ
దేవుని తడువులాడి కనుగొని
దేవుడు దేవుణ్ణి తడువులాడి తడుముకోవాలన్నమాట. ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు? మేమేదో చెప్పేస్తున్నాం అని, మేమేదో యేసుప్రభు గురించి చెప్పేస్తున్నాం, మేమేదో మామూలుగా మాట్లాడేస్తున్నాం అని మీరు నమ్మకూడదు. మీరు వెతుక్కోవాలి, అసలు ఎక్కడున్నాడు ఆయన, ఎలా ఉన్నాడు. ఒకవేళ తడుములాడి కనుగొందురేమో అని తన్ను వెతుక్కుంటానికి, తన్ను వెతుకు నిమిత్తము నిర్ణయ కాలములు వారి నివాసం యొక్క స్థలం యొక్క పొలిమేరలను ఏర్పరిచాడంట.
కనుగొందురేమో అని తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయకాలము వారి నివాస స్థలం యొక్క ఏర్పరిచారు. ఆయన మనలో ఎవనికి
ఏర్పరిచాడంట. ఆయన మనకి ఒక ఏర్పాటులో ఉన్నాడు. ఆయన మనకి ఆ ఏర్పాటు ఇచ్చాడు. మనం పుట్టడానికి ఏర్పాటు ఉంది, మనకి అన్ని ఏర్పాటు ఉన్నాయి. ఏది ఏర్పాటు లేకనే చేయలేదు. మనం అర్థం చేసుకోవట్లేదు దేవుణ్ణి. ఏమండి, ఆయన వెతక వెతకాలనుకుంటున్నావా? అయితే ఒక ఏర్పాటు ఉంది నీకు వెతుక్కుంటానికి. ఆ వెతుకు నిమిత్తము నిర్ణయ కాలమును వారి నివాసం యొక్క స్థలము యొక్క పొలిమేరలను ఏర్పరిచెను.
వెదుకు నిమిత్తము నిర్ణయకాలమును వారి నివాస స్థలం పొలి ఏర్పరిచింది. ఆయన మనలో ఎవనికి
ఆయన మనలో, ఆయన మనలో, ఆయన మనలో, మనలో, మనలో అన్నాడు చూడండి.
మనలో
మనలో అంటే ఆయనకి మనకి సంబంధం ఉంది. ఈయన ఎవరు అంటే ఈయన ఈయన్ని కనపడతలేదా, నా పోలిక ఆయనలో కనపడతలేదా అంటావు. ఈయన ఎవరు అనుకుంటున్నారు? ఈయన మా అబ్బాయి అండి, ఏ కనపడతలేదు, నేను ఆయనలో కనపడతలేదంటే కనపడుతున్నారండి మీరు. మీ ఈవిడెవరండి? మా అమ్మాయి అండి, నేను కనిపిస్తున్నాను కదా, నాలాగే ఉంది మా అమ్మాయి, నాలాగే ఉన్నాడు మా అబ్బాయి, కనిపిస్తున్నారు కదా. మరి దేవుడు ఎలా ఉన్నాడు? దేవుడు ఎక్కడ ఉన్నాడు? దేవుడు ఎక్కడ కనిపిస్తున్నాడు? దేవుడు ఎలా కనిపిస్తాడు? దేవుడు ఉన్నాడా అసలు? అసలు ఉన్నాడా? ఎక్కడ ఉన్నాడు? ఎలా ఉన్నాడు? ఎలా కనిపిస్తాడు ఆయన? ఆయన నీలోనే ఉన్నాడంట, ఆయన మనలో ఉన్నాడంట, నాలో ఉన్నాడంట, మీలో ఉన్నాడంట.
ఆయన
అందుకే మనం ఏమంటాం, దేవుడే నాకు హెల్ప్ చేశారండి, దేవుడే దేవుడే దిగి వచ్చినట్టుగా చేశాడు. ఆయన మనలో ఎవరికి దూరముగా ఉండేవాడు కాడు, దూరంగా ఉన్నాడు.
కాడు
ఎక్కడ ఉన్నావు నువ్వు? హాయిగా ఉన్నావు, ఆనందంలో ఉన్నావు, స్వర్గంలో ఉన్నావు, నీకేంటయ్యా బాధ అంటున్నావా? నో, ఆయన నీతోనే ఉన్నాడు, నాతోనే ఉన్నాడు. ఆయన మనతో కష్టపడుతున్నాడు. ఆయన మన కష్టంలో ఆయన పాలు పంచుకుంటున్నాడు. ఆయన ఎవరికి దూరముగా ఉండేవాడు కాడు.
కాడు మనం ఆయన యందు బ్రతుకు
ఆయన యందు మనం బ్రతుకుచున్నామంటే, మనం బ్రతుకుచున్నాం, మనం బ్రతుకుతున్నాం అంటే ఎవరి వల్ల బ్రతుకుతున్నాం? ఆయన వల్ల బ్రతుకుతున్నాం, ఆయన వల్ల బ్రతుకుతున్నా.
చరించుచున్నాం.
ఏంటండి నేను ఆయన వల్ల బ్రతుకుతూ ఏంటంటావా? అయితే ముక్కునోరు మూసుకో.
నేను ఆయన వల్ల బ్రతకను అన్నావా, నీ నోరు ముక్కు మూసేసుకో, నువ్వు బ్రతకాలి. నోరు ముక్కు మూసేసుకుని గాలి పీల్చకుండా బ్రతకాలి. అప్పుడు నువ్వు బ్రతుకుతున్నావు అనుకోవచ్చు. మనము ఆయన గాలి వల్ల బ్రతుకుతున్నాము, మనం ఆయన వల్ల బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, చలించుచున్నాము.
ఆయన చలించుతున్నాం చలించుతున్నాం
చలి వచ్చేస్తుంది, ఏసి వేసుకుంటే చలి వచ్చేస్తుంది. చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము, ఉనికి కలిగి ఉన్నాము.
ఉనికి కలిగాను.
మనం ఎవరమంట?
మనం ఆయన సంతానమనే
మనం ఎవరమంట? మనం ఆయన సంతానమని
మీ కవీశ్వరులు కొందరు చెప్తున్నారు.
మీ కవీశ్వరులు కవీశ్వరులు అందరూ చెప్పరన్నారు, అందరూ చెప్తున్నారు అనలేదండి. ఇక్కడ ఏమన్నాడు?
కొందరు
కొందరు అంటే యాంటీ ఉన్నారు. బైబిల్కి కొంతమంది ఇష్టపడే వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇష్టపడని ఎవరున్నారు తెలుసా? దుష్టులు ఉన్నారు. కనుక ఇష్టపడలేని వాళ్ళు పక్కన పెట్టేసాడు. ఇష్టపడే వాళ్ళని ఏమన్నాడు?
మీ కవీశ్వరులు
మీ కవీశ్వరులో కొందరు చెప్పుచున్నారు.
చెప్తున్నారు.
సబ్జెక్టు ఉన్నవాడికి బైబిల్ ఎలాంటిదో తెలిసిపోద్ది. బైబిల్ దేవుడు రాసిన గ్రంథం అని తెలిసిపోద్ది, బైబిల్ దేవుడు అని తెలిసిపోద్ది. కనుక మీరు ఏమని అనుకుంటున్నారు? మనం ఆయన సంతానం అంట, మనం ఆయన పిల్లలమంట. పిల్లలమైతే ఏమైపోతామండి? వారసులం. తండ్రి ఆస్తికి వారసులు, భూలోకానికి వారసులు, పరలోకానికి వారసులు. కలిగి ఉన్న అన్నిటికీ కూడా మనం దేవునికి పిల్లలం అయిపోతే మనం వారసులు అయిపోతాం. మనం దేవుని సంతానం, దుష్టుని సంతానంగా మార్చబడుతున్నాం. దేవుని పిల్లలమైన మనము దుష్ట సంతానంగా మార్చబడుతున్నాం. వద్దండి, మనం దేవుని సంతానంగా బ్రతుకుదాం. దేవుడు ఉండే ఆ జీవితాన్ని మనలో ఈ ప్రపంచానికి చూపిద్దాం. ఓకేనా? అర్థం చేసుకోండి, ఆలోచించండి, అన్వేషణ చేయండి.